హలో అండి, welcome back to my channel. ఇంకా ఈరోజు అయితే ఆనంద భైరవి దర్శన్ ఎలా ఉంటున్నాడు అని శరణ్యని అడిగితే, శరణ్య అయితే దర్శన్ గారు ముందులా లేరు అత్తయ్య గారు, చాలా కేరింగ్గా చాలా ప్రేమగా చూసుకుంటున్నారు. మీరు ఏం కోరుకున్నారో మేము అతి త్వరలోనే మళ్ళీ ఇక్కడికి సంతోషంగా వచ్చేస్తాము. నాకు తెలుసు అత్తయ్య గారు, నా వెనుక మీరు ఉండగా నేను ఎప్పటికీ బాగుంటాను అని చెప్తుంది. ఇంకా దానికి ఆనంద భైరవి అయితే, అమ్మా శరణ్య, ఇంత నమ్మకం నా మీద వద్దమ్మా అని ఏడుస్తూ, నీ జీవితానికి నీ కాపురానికి సంతోషానికి ఎవరో ఒకరి మీద ఆధారపడి కాదమ్మా, నీ గుండె ధైర్యంతోనే నువ్వే సాధించుకోవాలి. పిచ్చిదానా, ఎలా చెప్పాలమ్మా, నాకు వద్దు తల్లి, నేను నిన్ను నా కొడుకు జీవితంలోకి తీసుకురాగలను, కానీ నీ బతుకుని భవిష్యత్తుని ఎప్పటికీ నువ్వే తీర్చిదిద్దుకోవాలి. నిన్ను ముందుకు నడిపించే శక్తి ఎల్లవేళలా నాకు ఉండదు. నేను నీకు ఉన్నానని నువ్వు కళ్ళు మూసుకొని నిశ్చింతగా ఉన్నావంటే నీకు తెలియకుండానే నీ జీవితం ఎడారిలా మారిపోతుందమ్మా. ఆ విషయం నువ్వు గమనించు. ఎప్పటికీ నేను నీతో ఉండలేనమ్మా అని చెప్పి బాధపడుతూ ఉంటుంది ఆనందభైరవి. దానికి శరణ్య అయితే, నా గుండె ధైర్యం మీరే అత్తయ్య గారు, మీరెందుకు ఇలా మాట్లాడుతున్నారు అని అడుగుతుంది. దాంతో ఆనందభైరవి, పరిస్థితి చూస్తుంటే భయమేస్తుందమ్మా, నేను నీకు సహాయంగా ఆధారంగా లేకపోయే పరిస్థితిలో నువ్వు బ్రతకగలవా అని, ఒకవేళ నా ప్రాణమే పోతే అని అంటుంది ఆనందభైరవి. దానికి శరణ్య, వద్దు అత్తయ్య గారు, ఏంటి ఆ మాటలు, మీరు నా ముందు ఇలా మాట్లాడితే నేను ఏడ్చేస్తా. ఎప్పటికీ మీరు నా కోసం అమ్మలా కనిపెట్టుకుని ఉంటారు. మీరు లేరు అంటే నేను కూడా లేనట్టే అత్తయ్య గారు అని ఏడుస్తుంది. దాంతో ఆనందభైరవి, అయ్యో ఇంత పిచ్చి నమ్మకం పెట్టుకున్నావేంటే, ఈ బంగారు తల్లిని ఎలా మోసం చేయగలను, నా వల్ల కాదు, నేను చెయ్యలేను అనుకుంటుంది ఆనందభైరవి. అంతలో శరణ్యకి దర్శన్ కాల్ చేస్తాడు. దాంతో శరణ్య, అత్తయ్య గారు ఆయన ఇంటికి వచ్చినట్లున్నారు, నేను వెళ్ళొస్తాను అని చెప్పి బయలుదేరి వెళ్ళిపోతుంది. ఇక ఆనందభైరవి భర్త శరణ్య వెళ్ళాక, ఏంటి ఆనంద, తనని ఒప్పించావా అని అడుగుతాడు. దాంతో ఆనందభైరవి, ఎలా అండి, ఎలా ఒప్పించాలి, పాపమండి, చాలా పెద్ద పాపమండి, ఏం చేసిందండి ఆ అమాయకురాలు, ఎందుకు ఆ పిల్ల జీవితాన్ని మనం బలి తీసుకోవాలి, ఈ గడపలో అడుగుపెట్టిన కోడల్ని ఎలాంటి తప్పు చేయకుండా శిక్ష వేసి ఇంటి నుంచి బయటికి పంపటం నా వల్ల కాదండి అని ఏడుస్తూ ఉంటుంది. అంతలో లీలావతి, చూడు ఆనంద, ఇక్కడ కోడలి జీవితం గురించి ఎంత ఆలోచిస్తున్నావో కూతురి భవిష్యత్తు కూడా అంతే ఆలోచించాలి కదా. అయినా మనమేమి శరణ్య మీద కావాలని రాక్షసత్వం చేయటం లేదు కదా ఆనంద, మాకు ఇలా చేయటం ఇష్టం లేదు, కానీ అంతకు మించి మనకి మరో దారి లేదు, ఈ పని చేయాలని అంటున్నాం అందుకే. ఇంటి పరువు మర్యాద కోసం కొన్నిసార్లు కఠినంగా నిర్ణయం తీసుకోక తప్పదు. చూడు ఆనంద, కోడలికి విడాకులు ఇచ్చి పంపినంత మాత్రాన ఆ అమ్మాయి జీవితం నాశనమైనట్లు కాదు. రేపు తనకి తగిన ఆధారం చూపిద్దాం. కానీ ఇక్కడ లహరి పరిస్థితి వేరు.
పరిస్థితి చేజారిపోయిందంటే కుటుంబం పరువు ఒక్కటే కాదు, లహరి కూడా మనకి దూరం అయిపోతుంది. అప్పుడేం చేద్దాం అని అంటుంది లీలావతి. ఇంకా ఆనంద భర్త అయితే, నీకు కూతురు కంటే కోడలే ఎక్కువైతే మాకు కోడలి కంటే కూతురు ఎక్కువ అనాల్సి వస్తుంది ఆనంద. నువ్వు దర్శన్కి శరణ్యకి ఎలాగూ విడాకులు ఇప్పించవో నేను చూస్తాను అని కోపంగా అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. అందరూ వెళ్ళాక ఏం చేయాలా తెలియక ఆనంద ఏడుస్తూ ఉంటే అక్కడికైతే అనన్య వచ్చి, పాపం అత్తయ్య గారు ఎంత కష్టం వచ్చింది మీకు, కూతురు కోసం తండ్రి, కోడలి కోసం మీరు నిలబడుతున్నారు, వారు చాలా బాగుంది. మరి ఇప్పుడు మీకు ఉన్న దారి ఒకటే, మీ కొడుక్కి కోడలికి విడాకులు ఇప్పించటం అని అంటుంది. లేదంటే కూతురి బతుకు కటకటాల పాలైపోతుంది, కుటుంబం మొత్తం ఏడవాలి. ఏం చేయాలో డిసైడ్ చేసుకోండి మీరే అత్తయ్య గారు, లేదంటే సమస్యని ఎటూ తేల్చుకోలేక చివరికి మీ కోడలు విడాకులకి బదులు మీకే ఆ విడాకులు రాగలవు అని అంటుంది అనన్య. మరోవైపు శరణ్య తిరిగి ఇంటికి వచ్చి, అత్తయ్య వాళ్ళని కలుద్దామని మన ఇంటికే వెళ్ళానండి, కానీ ఎందుకు అందరూ డల్గా ఉన్నారండి అని చెప్తుంది దర్శన్కి. దాంతో దర్శన్, మనం ఇలా వేరు కాపురం పెడితే ఎలా హ్యాపీగా ఉంటారు, పైగా వచ్చే ముందు అనరాని మాటలు అన్నాను అందరినీ, నా మీద ఎంత ఇష్టం ఉన్నా నా ప్రవర్తన వలన పడిన బాధ ఎక్కడికి పోతుంది, హ్యాపీగా ఉండే ఉమ్మడి కుటుంబాన్ని ఎంత బాధ పెట్టాను, అన్నయ్య మీద చేయి చేసుకునే అంత మూర్ఖత్వం ఎలా వచ్చింది నాకు, నేను తప్పు చేశాను, నేను తలుచుకుంటేనే ఇలా ఇంత బాధేస్తుంది, పెద్దవాళ్ళు వాళ్ళ మనసుకి ఎలా ఉంటుంది. అందుకే శరణ్య నేను ఒక నిర్ణయానికి వచ్చాను, మనం తిరిగి మన ఇంటికి వెళ్ళిపోదాం అని చెప్తాడు దర్శన్. అందరినీ దూరం చేసుకున్నాక ఈ దూరం నా వల్ల కాదు, ఇంకా ఎప్పటిలాగే అందరితో నువ్వు కూడా అక్కడ కలిసి సంతోషంగా ఉండాలి. మా అమ్మ ఆశపడినట్లు ఉమ్మడి కుటుంబం ఎప్పటికీ ముక్కలు అవ్వకూడదని, ప్రేమలు, అనుబంధాలు, ఆప్యాయతలు అన్నీ ఎప్పటిలాగే ఉండాలి. అందుకే అమ్మకి ఫోన్ చేసి ఇప్పుడే చెప్తాను మనం వస్తున్నామని అని అయితే దర్శన్ అంటాడు. దాంతో శరణ్య, నాకు చాలా సంతోషంగా ఉందండి, వెంటనే వెళ్దాం, ఎప్పుడెప్పుడు తిరిగి ఆ దేవాలయంలోకి అడుగు పెడదామా అని ఉందండి అని అంటుంది శరణ్య. మరోవైపు లహరి రూమ్లో కూర్చొని ఏడుస్తూ, అమ్మ మాట్లాడిన దానిలో తప్పేం లేదు, శరణ్య వదినతో అన్నయ్యకి విడాకులు ఎందుకు తీసుకోవాలి, కరెక్ట్ కాదు కదా, అమ్మ న్యాయంగానే ఉంది, న్యాయంగానే మాట్లాడుతుంది, నాకే తెలియకుండా నేను చేసిన పొరపాట్ల వల్లే ఇప్పుడు నా మెడకు ఈ సమస్యలు చుట్టుకున్నాయి, కాబట్టి నా తప్పును నేనే స్టేషన్లో ఒప్పుకోవాలి, కానీ నేను నేరస్తురాల్లా లొంగిపోతే ఈ కుటుంబం పరువు పోతుంది, నా మూలంగా అలా జరిగితే నేను తట్టుకోలేను, నా ఫోటోలు వీడియోలు అడ్డు పెట్టుకొని ఆ బ్లాక్మెయిలర్ గాడు చేసే బెదిరింపులకి ఇంట్లో వాళ్ళు తల్లడిల్లిపోతున్నారు, అనవసరంగా శరణ్య వదినకి వ్యతిరేకంగా అమ్మ మీద పెద్దమ్మ, నాన్న, పెదనాన్న అందరూ ఒత్తిడి తీసుకొస్తున్నారు, ఇదంతా నా మూలంగానే, ఇదంతా ఇక్కడితోనే ఆగిపోవాలి, నేను బ్రతికుండగా ఈ సమస్యకి పరిష్కారం దొరకదు, అందుకే నేను చనిపోవాలి అని అనుకుంటుంది లహరి. దాంతో అక్కడ కత్తితో చేతి మీద కట్ చేసుకొని బెడ్ మీద పడిపోతుంది స్పృహ లేకుండా. దాంతో లహరిని చూసి రోహిత్ ఇంట్లో వాళ్ళందరినీ పిలుస్తాడు. హాస్పిటల్కి తీసుకెళ్తారు. తర్వాత ఆనందనైతే కారులో ఎక్కనివ్వడు. ఆనంద భైరవి వాళ్ళ భర్త, నువ్వు రావడానికి వీల్లేదు, ఈ పరిస్థితి అంతా నీ మూలానే అని అరుస్తాడు. దాంతో ఆనంద భైరవి మరొక కారులో అయితే హాస్పిటల్కి చేరుకుంటుంది. ఇంకా హాస్పిటల్లో కూడా ఇదంతా నీ మూలంగానే, లహరి ఇప్పుడు ఈ పరిస్థితిలో ఉంది అంటే అది నీ మూలంగానే, నీ కూతురు ఏమైనా పర్లేదు, నీ కోడలే నీకు ముఖ్యం, ఇప్పుడు మన ఫ్యామిలీకి ఎదురైన పరిస్థితి ఏంటి అని అంటాడు ఆనంద భైరవి భర్త. ఇక లీలావతి అయితే చూడు ఆనంద, నీ చేతుల్లో పెంచిన లహరికి ఇప్పుడు ఈ పరిస్థితి వస్తే నీకు ఆ నొప్పి ఎందుకు తెలియడం లేదు? మేము ఎవరం శరణ్యకి శత్రువులు కాదమ్మా, తన మూలంగా ఈ కుటుంబం కుటుంబం దుఃఖంలో మునిగిపోవటం ఆ అమ్మాయి కూడా మంచిది కాదమ్మా అని అంటుంది లీలావతి. ఇంకా తర్వాత రోహిత్ వాళ్ళ నాన్న అయితే చూడమ్మా ఆనంద, మేము చెప్పింది అర్థం చేసుకోకుండా మొండితనంగా ఉండి ఇప్పుడు పరిస్థితి చేదాటే వరకు తీసుకొచ్చావు అని అయితే అంటాడు. దాంతో ఆనంద్ అయితే బాధపడుతూ ఉంటుంది. Thank you for watching friends. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ చేయండి. Thank you.